జోష్న పారిజాతంతో చెప్తూ ఉంటుంది, మనం రిసెప్షన్కి వెళ్ళిన దానికి ఇంట్లో పెద్ద గొడవ జరిగి ఉంటుంది. ఈ పాటికి తాత మీటింగ్ పెట్టి ఈ జోష్న చేయి దాటిపోతుంది, అర్జెంటుగా పెళ్లి చేయడం ఒక్కటే మార్గం, లేకపోతే నా పరువు తీస్తుందని 4 తరాలు వెనక్కెళ్ళి మరీ అరుస్తూ ఉంటాడని చెప్తూ ఉంటుంది. ఈకింతలో అక్కడికి వచ్చిన సుమిత్ర, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఎవరైనా ఇలాగే చేస్తారు అంటుంటే, ఇక జోష్న అయితే నేను కోరుకునే సంతోషాన్ని మీరిస్తారా, ఇచ్చే పనైతే నాకు బావకి పెళ్లి చేయండి అని అడుగుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే, దీప ఇప్పుడు కార్తీక్ భార్య, నువ్వు అలా కోరుకోవడం తప్పు, కార్తీక్తో పెళ్లి తప్ప నువ్వేది అడిగినా తల్లిగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని సుమిత్ర అంటుంటే, అయితే దీపను బావ జీవితంలోంచి వెళ్ళిపోయేలాగా చెయ్యి, బావకు నన్ను భార్యను చెయ్యి అని చెప్తూ ఉంటే, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా జోష్నా, దీప ఇప్పుడు కార్తీక్ భార్య అంటుంటే అది కాదని నిరూపించడానికే కదా నేను రిసెప్షన్కి వెళ్ళి అందరితో గొడవ పడ్డాను అని చెప్తూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే అక్కడికి నువ్వు వెళ్ళి ఏం సాధించావు, నువ్వు కోరుకున్నది ఎప్పటికీ దక్కదు, అది సాధ్యం కాదు కూడా అంటుంటే, ఇక జోష్న అయితే ఎందుకు సాధ్యం కాదు, దీపని బావ జీవితంలోంచి లేకుండా చేస్తే నేను అనుకున్నది సాధ్యమవుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే ఇలాంటి ఆలోచనలు మానుకో జోష్న, దీపా జోలికి వెళ్ళొద్దు, వెళితే దాని చేతిలో దెబ్బలు తింటావు, అది చూసి నేను మళ్ళీ బాధపడాలి అంటుంటే, ఇక జోష్న అయితే దీపా నన్ను కొట్టిందని నీకెలా తెలుసు, నేనెవ్వరికి చెప్పలేదు అంటే నువ్వు కూడా ఆ రిసెప్షన్కి వచ్చావన్నమాట, అయితే దీప మీద ప్రేముందని మళ్ళీ రుజువు చేసుకున్నావు. ఏ తల్లికైనా కూతురికి అన్యాయం చేసిన వాళ్ళ మీద కోపం అసహ్యం కలుగుతాయి, కానీ నా తల్లికి అలాంటివి ఏమీ లేవు. ఆ రిసెప్షన్కి వెళ్ళి ఆ దీపని దీర్ఘ సుమంగళి భవాన్ని దీవించడానికే వెళ్ళావు, నేను నీకు కూతురుగా ఉండడం నీకు ఇష్టం లేనట్టుంది, ఇక ఆ దీపని దత్తత తీసుకొని దత్తపుత్రిక చేసుకో, అప్పుడు దొంగచాటుగా కాకుండా దర్జాగా తన దగ్గరికి వెళ్ళొచ్చు. దీపమెళ్ళలో తాళి కట్టి నీ మేనల్లుడు ఆ దీపకు మొగుడయ్యాడు, నువ్వు తనని దత్తత తీసుకుని నువ్వు కూడా తల్లవ్వు, చాలా బాగుంటుంది అంటుంటే, ఇక సుమిత్రకి చాలా కోపం వచ్చి జోష్నాని కొట్టడానికి చేతుతూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే అడ్డుకుంటూ అందరూ కొట్టి దాన్ని చంపేయండి, అదే మీరు చివరికి చేసేది అని అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే కోపంగా ఇక చాలా ఆపండి అత్తయ్య గారు అని అరుస్తూ ఉంటుంది. ఇక జోష్నా కూడా గ్రానీ మాటే కాదు, నేను కూడా అలాగే అనుకుంటున్నాను, నేను అలా అనుకోకూడదు అనుకుంటే నా కోసం ఏదైనా చేయండి, ఆ దీప కోసం కాదు అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, నా కూతురి జీవితాన్ని నాశనం చేసే వరకు వదిలిపెట్టెళ్ళలేరు, ఇన్నాళ్ళు నా కూతురికి దూరంగా ఉండమని మర్యాదగా చెప్పాను, ఇక మర్యాదగా చెప్పడం అంటూ ఉండదు అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక పారిజాతం అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, నేనేం చేయాలో ఒకరి దగ్గర చెప్పించుకోవాల్సిన అవసరం లేదు, అది నా మనవరాలు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం దీపని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి ఎన్ని ప్లాన్లు వేస్తుంది, జోష్నని ఎలా తప్పుదారి పట్టిస్తుందో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.